Hi friends, welcome to my channel Super Jodi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. నేను ఆన్లైన్లో ఆన్లైన్లో అంటే మీషో యాప్లో ఒక ప్లాంట్ ఆర్డర్ చేశాను. అసలు యాప్లలో ఆర్డర్ చేసిన ప్లాంట్స్ బాగా వస్తాయా రావా, వస్తే అవి మంచిగా ఎదుగుతాయా లేదా అన్నది ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఒక ప్లాంట్ అయితే పెట్టడం జరిగింది. ఈ ప్లాంట్ని అయితే ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాం. అంటే క్వాలిటీ మంచిగా వచ్చిందో లేదో, ఏమైనా డ్యామేజ్ అయిందో చూద్దాం. ఇప్పటికే ఇక్కడనైతే డ్యామేజ్ అయింది కావచ్చు అని నేను అనుకున్నా ఇక్కడ రంధ్రాలు చూసి, కానీ కాదు. ప్లాంట్కి మంచిగా ఎయిర్ వెళ్ళడానికి ఇటొక హోలు అటొక హోలు ఇచ్చినట్టున్నారు. ఇప్పుడైతే ఓపెన్ చేసేద్దాం. మా సింబగాడు అయితే ఇది వచ్చినప్పటి నుంచి దీన్ని ఒక్కటే కొరుకుడు కొరుకుతాండు ఇక్కడ పెడితే. ఇప్పుడు ఓపెన్ చేసి అయితే చూసేద్దాం.
ఆన్లైన్లో ప్లాంట్స్ ఆర్డర్ పెట్టచ్చా లేదా అంటే మంచి మంచి యాప్స్లలో అయితే ఆర్డర్ పెట్టుకోండి, పర్లేదు బాగానే వస్తాయి, అన్నీ డ్యామేజ్ రావు.
ఇది
ఒకవేళ డ్యామేజ్ వచ్చినా రిటర్న్ ఆప్షన్ ఉన్నదో లేదో చూసుకొని అయితే పెట్టుకోండి, రిటర్న్ ఆప్షన్ లేకపోతే పెట్టకండి.
ఇంటి ముందట తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళు చెట్లు పెంచుకోవాలని ఆశపడుతూ ఉంటారు. ప్లేస్ ఉన్న వాళ్ళకి ఏం కాదు, ఎన్ని చెట్లైనా పెట్టుకోవచ్చు. కానీ చిన్న చిన్న చెట్లు కుండీలలో పెంచుకునేవి పండ్లకు సంబంధించినవి కొన్ని రకాలు ఉంటాయి. కానీ కొన్ని ప్లాంట్స్ మనం కుండీలలో పెంచుకోవచ్చు. ఫ్రూట్స్ ఇవి కూడా మన ఇంటి మందం వరకు బాగానే సరిపోతాయి. ఓపెన్ అలాంటివి ఆలోచించి నేనైతే ఇప్పటికీ ఒక టూ ట్రీస్ పెట్టాను. ఈ ట్రీ ఈరోజు వచ్చింది, ఇంకో ట్రీ ఇంకో రోజు వస్తుంది. అది ఆన్ the వేలో ఉన్నది. చూడండి, వావ్, ప్లాంట్ అయితే చాలా హెల్తీగా ఉంది. మీకు దగ్గరికి తీసుకొచ్చి చూపిస్తాను. చూడండి, ఆకులు ఎంత పచ్చగా ఉన్నాయో, ఎంత హెల్తీగా ఉందో. మాకు ఇప్పుడు కొంచెం వర్షం పడుతుంది, సో ఇప్పుడు పెట్టిందంటే మంచిగా ఏనుకుంటుంది మొక్క. ఈరోజైతే ఖచ్చితంగా పెడతాము. ఈ ప్లాంట్ పేరు వచ్చేసి చెర్రీ ప్లాంట్. వీటిని కుండీలలో కూడా పెంచుకోవచ్చట. ఇట్లాంటివే కుండీలలో పెంచేటి నేను ఇంకొక టూ త్రీ ఆర్డర్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే నాకు ఈ చెట్లు పెట్టుకునే మందం ప్లేస్ ఉంది, నేను వీటిని మట్టిలోనే పెడతాను. కాకపోతే ఇంకా మిగతాయి ఒక త్రీ వరకు మట్టిలో పెడతాను. ఇక మిగతా ఇంకా చిన్న చిన్నవి స్టార్ ఫ్రూట్ లాంటివి కూడా ఆర్డర్ పెట్టేసి ఒకవేళ క్వాలిటీ మంచిగా ఉంటే వాటిని కుండీలో పెడతాను. ప్యాకింగ్ కూడా చాలా బాగా వచ్చింది.
కొంచెం పచ్చిగానే ఉంది ఇంకా మట్టి. దీన్ని తీసుకెళ్ళి ఇక డైరెక్ట్ పెట్టేస్తా. ఏనుకుంటో లేదో చూద్దాం. మంచి ప్లాంట్ అంటే మనం పెట్టినాక ఏనుకుంటేనే కదా మనం మంచి ప్లాంట్ అనుకుంటాం. సో ఏనుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ప్లాంట్ పెట్టడానికి వెళ్తున్నాం. ప్లాంట్ పెట్టడానికైతే మా ఆయన ఇక్కడ గడ్డపారతోని మట్టి తవ్వుతున్నాడు. ఒక చెర్రీ ప్లాంట్ ఇక్కడ, వాటర్ యాపిల్ గిట్టు పెట్టుకుందాం, అటు ఇంకేమైనా పెట్టుకుందాం. ఇటు జామ చెట్టు ఉంటుంది మధ్యలో. నాకైతే చెట్లు పెంచడం అంటే చాలా ఇష్టం. అవి ఫ్రూట్స్ కానివ్వండి, ఫ్లవర్స్ కానివ్వండి, చెట్లు అంటే మస్తు ఇష్టం. అందుకే ప్లేస్ ఎక్కువ ఉంటే బాగుండి ఇంకా చాలా చెట్లు పెంచుకుందును కదా అనిపిస్తుంది. ఇప్పుడు ఉన్న దాంట్లో కొన్ని పెడుతున్నా. స్టార్ ఫ్రూట్ కుండీలో పెట్టుకుందాం, కుండీలో పెడదాం, లేకపోతే హౌజ్లో పెడదాం. సరిపోతుంది, మొక్క చిన్నగానే ఉన్నది. ఉన్న ప్లేస్లోనే కొన్ని హైబ్రిడ్ చెట్లను ఎన్ని పెంచవచ్చు, ఏవైతే కుండలో పెంచుకోవచ్చు అని నేను కొన్ని రీసెర్చ్ చేశాను. అందులో కొన్ని ప్లాంట్స్ని అయితే ఆర్డర్ పెడుతున్నా. ఇగో ఈ ప్లాంట్ అయితే చూడండి, ఆల్రెడీ దీనికి వేర్లు అన్నీ వచ్చినాయి, బయటికి కనబడుతున్నాయి. ఇప్పుడైతే ఈ ప్లాంట్ పెట్టబోతున్నాను, పెడుతున్నాను. అయితే మేమైతే డిస్కషన్ చేసుకుంటున్నాం ఏ ప్లేస్లో ఏ ప్లాంట్ పెడదాం, ఎంత దూరంలో పెడదామని. ఎందుకంటే ఇప్పటిది చూడద్దు, ఫ్యూచర్ చూడాలి కదా. మట్టిలో పెడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా పెద్దగానే అవుతాయి ఇవి. అందుకోసమని డిస్టెన్స్ అనేది ఎక్కువ ఉండాలి కదా. అందు దానికోసమని ఇటు జామ చెట్టు ఉంది, ఇక్కడ చెర్రీ పెడుతున్నాం. నెక్స్ట్ అటు అటు ఈ చెట్లు పెడదామని ప్లానింగ్ చేసుకుంటున్నాం. ఇక తర్వాత నేనైతే ఇక్కడ ఫోటోలకైతే పోజులు ఇచ్చిన తమ్మునేల్ కోసం. దీనికైతే వాటర్ పోస్తున్నాం. ఇప్పటి వరకు నేను పెట్టిన ప్లాంట్స్లోనైతే ఏదైతే చనిపోలేదు, అన్నీ మంచిగానే ఏనుకున్నాయి, ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి.
చెర్రీ
ఇక్కడ కనిపిస్తుంది కదా వైట్ గులాబీ చెట్టు, ఇది కూడా హైబ్రిడే. మా ఎదురింటి ఆంటీ వాళ్ళు ఆ కొమ్మ ఇస్తే పెట్టాను, అది కూడా ఏనుకుంది, ఫ్లవర్స్ కూడా పూస్తున్నాయి. ఈ చెర్రీ ప్లాంట్ పెట్టడం అయితే అయిపోయింది. నెక్స్ట్ ప్లాంట్ కోసం వెయిటింగ్. మొన్న చెర్రీ ప్లాంట్ పెట్టాం కదా, ఆ ప్లాంట్ వచ్చిన టూ డేస్ తర్వాత ఈ ప్లాంట్ వచ్చింది. ఇది కూడా ఓపెన్ చేసి చూద్దాం ఎలా వచ్చిందో, దీని క్వాలిటీ బాగుందో లేకపోతే ఎండిపోయిందో చూద్దాం. ఫస్ట్ అయితే ఓపెన్ చేద్దాం.
ఇది వచ్చేసి వాటర్ యాపిల్ ప్లాంట్. ఈ ప్లాంట్స్కి నాకు కాస్ట్ వచ్చేసి రెండింటికి సేమ్ పడింది. దానికి వన్ సెవెంటీ వన్ రూపీస్, దీనికి కూడా వన్ సెవెంటీ వన్ రూపీస్ పడింది.
అంతకుముందు ప్లాంట్కి అయితే ఇక్కడ హోల్ ఇచ్చిళ్ళు, దానికి గాలి ఫ్రీగా వెళ్ళడానికి రావడానికి. మరి ఈ ప్లాంట్కి అయితే గాలి పోవడానికి రావడానికి ఎలాంటి గ్యాప్ అయితే ఇవ్వలేదు. మరి లోపల చూస్తే తెలుస్తుంది బాగున్నదా లేదా అన్నది. Let's open. Oh my god, plant no plant మొత్తం ఎండిపోయింది, ప్లాంట్ మొత్తం ఇరిగిపోయింది కూడా. చూడండి ఎట్లా ఇరిగిపోయిందో. ఒకవేళ ఈ ప్లాంట్ను పెట్టినా కానీ ఇది ఏనుకుంటుందో లేదో తెలియదు. ఆల్రెడీ ఆకులన్నీ ఎండిపోయి ఊడిపోయి పడిపోతున్నాయి. ఇక్కడ ఒక్క ఆకు మాత్రమే హెల్తీగా ఉంది, బ్రాంచెస్ కూడా ఏం లేవు. ఒకవేళ ఇది పెట్టినా కూడా బ్రతుకుతుందని అయితే నాకు అనిపిస్తలేదు. మళ్ళీ దీన్ని అయితే రిటర్న్ పెట్టేస్తా. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక ప్లాంట్ ఏమో హెల్తీగా వచ్చింది, ఒక ప్లాంట్ ఏమో మొత్తం ఇలా వచ్చేసింది. ఆన్లైన్లో ప్లాంట్స్ మంచిగా ఉంటాయా ఉండయా, అవి బ్రతుకుతాయా బ్రతకయా అని అంటే మంచి క్వాలిటీతోని ఫ్రెష్గా ప్లాంట్ ఉంటే అవి బ్రతకడానికి ఛాన్స్ ఉంది. ఇట్లా వచ్చిన ప్లాంట్స్ అయితే పెట్టినామంటే అవి బ్రతుకుతాయో లేవో తెలియదు. మేమైతే చెర్రీ ప్లాంట్ అయితే పెట్టేసినాం, చూద్దాం అది one month or two months తర్వాత దానికి ఏమైనా లీవ్స్ వచ్చి అది ఏనుకుంటుందా లేదా అన్నది చూద్దాం. మొత్తానికి నేనైతే ఆన్లైన్లో పెట్టిన ప్లాంట్స్ ఇవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.